అందరికీ నమస్కారం. ఈరోజు ఉత్తర ఈశాన్యంలో ఇంటిలోని వాడుక నీరు, వర్షపు నీరు తదితర నీళ్ళన్నీ బయటికి పోయినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయనేది ఈరోజు ఆలోచన చేసి పరిశీలిస్తాం. ఇది ఉత్తరము, ఇది తూర్పు. ఈ కార్నర్లో ఉత్తర ఈశాన్యము, నార్త్ ఈస్ట్ కార్నర్ అంటాం. ఇక్కడ ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే ఈ పాయింట్లో ఓ అడుగు అటో ఇటో పోయినా కూడా దీన్ని నార్త్ ఈస్ట్ కార్నర్ కింద అనుకుంటాం. ఇప్పుడు ఇంటిలోని కాంపౌండ్ వాళ్ళు ఉన్నా లేకపోయినా, ఇండిపెండెంట్ హౌస్ ఏదైనా ఈ ఉత్తర ఈశాన్యంలో ఈ రకంగా నీళ్లు బయటికి పోయినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, ఈ ఉత్తరం కుబేరుడు, తూర్పు ఇంద్రుడు, ఈ పాయింట్లో ఏం జరిగినా కూడా వాళ్ళిద్దరూ ఏకమైనప్పుడు అంతా సుఖవంతమైన జీవితం గడిపేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో నీరు బయటికి పోయినందువల్ల స్త్రీలకు సిరికి మంచిదని శాస్త్రం. స్త్రీలకు చాలా సుఖవంతమైన జీవితం గడిపేదానికి ఇక్కడ పూర్తి అవకాశం ఈ ఉత్తర ఈశాన్యంలో పోయేందువల్ల నీరు, ఇంటిలోని వాడుక నీరు బయటికి పోయేందువల్ల చాలా శుభకరము, సుఖవంతమైన జీవితం గడిపేదానికి ఈ ఉత్తర ఈశాన్యం నీళ్లు పోవడం చాలా మంచిది. తర్వాత స్త్రీలకు ఇంటిలో మొదటి అమ్మాయి, ఇంటిలో కుమార్తెలు ఒకటి రెండు మూడు ఒకవేళ ఉన్నారనుకోండి, లేక ఒకతే ఉందనుకోండి, ఏ రకంగా ఉన్నా కుమార్తె మొదటి సంతతి అమ్మాయి మీద చాలా మంచి ప్రభావం చూపిస్తుంది. మొదటి కుమార్తెకు ఆమె విషయంలో ఏది ఎత్తుకున్నా కూడా విద్య, పెళ్ళి, ఉద్యోగము, పెళ్ళి తదితరము ఏదనుకున్నా కూడా చాలా ఉన్నత స్థితిలో, ఏది మొదటి అమ్మాయి విషయంలో చాలా ఉన్నత స్థితిలో ఊహించని రీతిలో ఆమెకు అన్నీ శుభంగా జరుగుతుంది. ఏదనుకున్నా కూడా ఆమెకు జరిగిపోతుంది ఆమె విషయంలో మాత్రం. అయితే మిగిలిన ఆడవాళ్ళకు కూడా జరుగుతుంది, కానీ ఆమెకు ఎక్కువ ఆమె మీద చాలా మంచి ప్రభావం చూపిస్తుంది. అలాగే ఇంటిలోని యజమానురాలు ఆమె కూడా, ఆమె మీద కూడా చాలా మంచి ఫలితాలు. అంటే స్త్రీకి సిరికి మంచిది అన్నారు కాబట్టి అప్రయత్నంగా సిరి సంపదలతో ఆ ఇల్లు ఎప్పుడూ తొలతూగుతూ ఉంటుంది. ఆమెకు కూడా ఏమనుకున్నా కూడా, ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చాలా విజయవంతంగా పెద్ద కష్టం లేకుండా ఆ ఇంటి యజమానురాలకు అన్నీ జరిగిపోతాయి అన్నమాట. తర్వాత వీళ్లకు ధనం కూడా బాగా చేకూరుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. అయితే ఐశ్వర్యము వలన గొప్పవారు కావడం అనేది ఒకటి, వీళ్లకు ఐశ్వర్యం వల్ల గొప్పవారు అవుతారు. అయితే ఈ ఇంద్రస్థానంకు సంబంధం లేదు. ఇది ఇంద్రుడు ఇక్కడ ఈ ఈ ఇంద్రస్థానము అంటే గౌరవం, గౌరవప్రదానికి ఇది సంబంధం లేదు. ఈ డబ్బు వలన వాళ్లకు గౌరవం వస్తుంది అనమాట, అంతవరకే. వీరికి నడిచి వచ్చిన సిరులు ఎక్కువగా వీళ్ళకు ఆర్థిక పరంగా చాలా ఉన్నత స్థితికి, ఉద్యోగాలు కూడా, ఉద్యోగాలు కానీ లేక వాళ్ళకు సంబంధించిన మ్యారేజ్కు సంబంధించిన విషయాలు కానీ ఏవైనా కూడా చాలా వాళ్ళు ఊహించని రీతిలో జరుగుతాయి. కాబట్టి కొంచెం పబ్లిక్ అంటే ఇరుగు పొరుగు బంధువర్గం ఎవరైనా వాళ్ళని చూసి ఈర్ష్యపడే విధంగా ఉంటుంది. అంత అంటే అంత ఉన్నతిగా ఉంటుంది అన్నమాట వాళ్ళ పరిస్థితి. అది ఇక్కడ పూర్తిగా మనం గమనించాల్సిన విషయం. తర్వాత కుటుంబ వ్యవస్థలో అందరూ కూడా ఒక రకమైన ఏకత్వంతో ఉంటారు అన్నమాట. ఒక ఏదైనా ఒక కా ఒక పాలసీ మ్యాటర్స్ కుటుంబానికి ఎన్నో రకాలుగా ఉంటాయి. ఏదైనా పెళ్లి పెత్తనాలు కానీ, ఉద్యోగాలు కానీ, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏదైనా ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ కూడా కొంచెం ఏకత్వం ఉంటుంది. అయితే ఈ కుటుంబంలోని డెసిషన్స్, ఏదైనా ఒక నిర్ణయం కుటుంబానికి సంబంధించిన పాలసీ మ్యాటర్స్ ఏదైనా తీసుకునేటప్పుడు మొదటి కుమార్తెకు సంబంధించే ఉంటాయి. అంటే మొదటి కుమార్తెనే డెసిషన్స్ తీసుకుంటూ ఉంటుంది, నిర్ణయాలు. కుటుంబంకు సంబంధించిన నిర్ణయాలు ఎన్నో ఉంటాయి కదా, అవి అవి ఎక్కువగా ఈ మొదటి కుమార్తె మీదే ఆధారపడి ఉంటాయి. ఈమె నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది దాదాపు. సో ఇక్కడ ఈ ఇదొకటి గమనించాలి కదా. అయితే ఇది పురుషులకు పురుషులకు ఎలాంటి పాజిటివ్ కాదు నెగిటివ్ కానీ ఉండదు. ఇది కేవలం స్త్రీలకు సిరికి సంబంధించిందే కానీ ఈ ద్వారములో బయటికి ఈ ఈ ఈశాన్యంలో నీరు బయటికి పోయినందువల్ల స్త్రీలకు సంబంధించిందే కానీ పురుషుల మీద ఇది ప్రభావం చూపిస్తా. అంటే నెగిటివ్ కాదు పాజిటివ్ కాదు, వాళ్లకు సంబంధించిన పాజిటివ్ నెగిటివ్లన్నీ తూర్పు పడమట అంటే ఈస్ట్ వెస్ట్ సైడ్స్ ఉండే ఫలితాలను బట్టి వాళ్ళ మీద ఉంటుంది కానీ ఇది మగవాళ్ళకు సంబంధించింది కాదు. తర్వాత ఏదైనా ఒక ఫ్యాక్టరీ ఉందనుకోండి, ఫ్యాక్టరీ కానీ ఏదైనా కమర్షియల్కు సంబంధించిన ఏదైనా ఉన్నప్పుడు వాటిలో కూడా ఈశాన్య దిశలో నీరు పోయినప్పుడు ఈ ఈశాన్య దిశలో నీరు పోయినప్పుడు ఇక్కడ కూడా చాలా పెద్దదిగా పెద్దగా ఉన్నతిగా బాగా డెవలప్ అయ్యేదానికి ఆ ఫ్యాక్టరీకి అవకాశాలు నూటికి నూరు భాగాలు ఉంటాయి. కాబట్టి ఈ ఉత్తర ఈశాన్యంలో ఈ మూల నుంచి ఒక అడుగు ఒక అడుగు ఇటు కొంచెం ఒక అడుగు అటో ఇటో ఉన్నా కానీ ఇది చాలా శుభకరమైంది. ఇంటికి ఈశాన్యంలో నీళ్ళు పోవడం అనేంత మంచి ఇంకా దానికి మించిందే లేదు. కాబట్టి ఉన్నత స్థితి అనేది తరతరాలుగా అదే రకంగా నీళ్లు పోతుంది. మీరు అదే ఇంట్లో ఈ కుటుంబం ఉన్నప్పుడు దినదినాభివృద్ధి చెందుతారు. ఫ్యాక్టరీస్ కానీ లేదా కుటుంబం కానీ రోజు రోజుకు అభివృద్ధి కనపడుతుంది అన్నమాట వాటిలో. కాబట్టి ఈ ఉత్తర ఈశాన్యంలో నీళ్లు పోవడం అనేది అంత మంచిది, శుభకరమైనది అని మనం గ్రహించాలి. సిరి సంపదలు వస్తాయి, అంతా బాగానే ఉంది, కానీ కొంత లోభత్వం కూడా ఉంటుంది ఈ కుటుంబంలోని వారికి. లోభత్వం అనేది అదొకటి, అంటే అదొక పెద్ద నెగిటివ్ అని చెప్పలేము, చిన్నది అని చెప్పలేము. కొంత లోభత్వం ఉంటుంది. సిరి సంపదలు కూడుతాయి, అది వేరే విషయం, కానీ లోభత్వం అనేది ఉంటుంది. ఈ చెప్పినవన్నీ ఇండిపెండెంట్ హౌసెస్, కాంపౌండ్ వాళ్ళు ఉండి లేకుండా వాటికే కాకుండా అపార్ట్మెంట్స్ కూడా వర్తిస్తాయి. అపార్ట్మెంట్స్లో కూడా ఈ ఇట్లా బయటికి పోకుండా ఇక్కడ షింక్ అవుతుంటాయి, హోల్ ఉండి అక్కడ జంక్ షింక్ అవుతుంటాయి. ఇవన్నీ కూడా అపార్ట్మెంటులో అంటే పట్టణాల్లో ఎక్కువగా ఈ అపార్ట్మెంట్స్ జనరే కల్చర్ ఉంటుంది కాబట్టి వాటి వాళ్ళకు కూడా ఇవన్నీ మనం చెప్పేటివన్నీ కూడా వాళ్ళకు వర్తిస్తుంటాయి. అది.